ఫ్రెండ్స్, సీతారాం బాగ్ వచ్చామండి. ఇది ఇక్కడ సీతారాం బాగ్లో సీతారాముల వారి టెంపుల్. ఇది వచ్చేసి కోటికి దగ్గరలో ఉందండి సీతారాం బాగ్ టెంపుల్, సీతారాముల వారి టెంపుల్. ఇది చాలా విశాలమైన ప్రదేశంలో, అంటే పురాతనమైన గుడి అండి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడంతా చాలా విశాలమైన ప్లేస్ ఉన్నది. ఇది గుడి దగ్గర బయట బావి అండి. ఇది పురాతనమైన బావి. ఇటువంటి బావులు ఇక్కడ ఈ ఆవరణలో ఇక్కడ 7 బావుల వరకు ఉన్నాయంటండి. ఇది చాలా పురాతనమైన బావి. ఇక్కడ లోపల అంటే వీడియో తీయనీరు కాబట్టి బయటనే వీడియోలు తీయడం జరిగింది. ఇక్కడే ఒకటి హనుమాన్ టెంపుల్ ఉన్నదండి పక్కకు. ఈ హనుమాన్ టెంపుల్లో కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. గుడి అయితే ఇక్కడ కోటికి చాలా సమీపంలోనే ఉంటుంది. చాలా చూడదగ్గ ప్రదేశము, చాలా బాగుంటుంది. సీతారాముల వారు గుడి, సీతారాముల వారు ఉంటారు లోపల. హనుమంతుడు పక్కన బయట ఇంకో గుడి ఉన్నది. అక్కడి నుంచి ఇక్కడ సమీపంలో కొద్దిగా పక్కకి వెళ్తే కనుక అక్కడ వచ్చేసి శివాలయం కూడా ఉన్నది. ఆ శివాలయం కూడా వెళ్ళడం జరిగింది. శివాలయంలో శివుని దర్శనం చేసుకున్నాము. ఇదేనండి, ఇది శివాలయము. ఇక్కడ సీతారాముల వారి గుడి పక్కనే ఉన్నది. ఇది ఇక్కడే సీతారాం బాగ్ దగ్గరనే ఇదంతాను. ఇక్కడే అలాగే ఒకటి ఈ గోశాల కూడా ఉన్నది ఫ్రెండ్స్. గోశాల కూడా చూసుకొని రావడం జరిగింది. మీరు ఎవరైనా ఎప్పుడైనా హైదరాబాద్కు వస్తే కనుక ఇది దగ్గరలోనే ఉందండి. ఈ సీతారాముల వారి గుడిని దర్శించుకోవచ్చు. చాలా బాగుంటుంది. Okay friends, thank you.